అక్కినేని గారి ఇంట్లోని రీసెంట్గానే నాగ చైతన్య శోభితల వెడ్డింగ్ జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. చైతన్య పెళ్లికి కొన్ని రోజుల ముందే అఖిల్ అక్కినేని ఎంగేజ్మెంట్ అంటూ అందరికీ ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. గతంలో ఒకసారి అఖిల్కి ఎంగేజ్మెంట్ అయినా పర్సనల్ ఇష్యూస్ వల్ల ఆ ఎంగేజ్మెంట్ బ్రేకప్ చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే చాలా కాలం గ్యాప్ తర్వాత మళ్ళీ ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నారు అఖిల్. అఖిల్ కాబోయే భార్య పేరు జైనబి. తను ఒక ఫ్యాషన్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు. అయితే ఈ జంట పెళ్ళెప్పుడు అంటూ అఖిల్ అభిమానులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే తాజా సమాచారం ప్రకారం అయితే అక్కినేని ఇంట్లోని త్వరలోనే పెళ్లి బాజాలు మోగించబోతున్నారు అన్నట్లుగా తెలుస్తుంది. మార్చ్ లాస్ట్ వీక్ అంటే మార్చ్ 24న అయితే అఖిల్ జైనబి పెళ్లి బంధంతో ఒకటవబోతున్నారు ఈ జంట. అయితే వాళ్ళ పెళ్ళి అయితే సంబంధించిన కొన్ని వార్తలు అయితే వైరల్గా మారుతున్నాయి. ఈ మార్చిన 24న ఇద్దరు అయితే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అక్కినేని కుటుంబంలో అఖిల్ గ్రాండ్గా పెళ్లి కాబోతుంది అంటూ వార్తలు అయితే నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. మరి దీనికి